Vizianagaram జిల్లాలో తీవ్ర విషాదకర ఘటన చోటు చేసుకుంది. కార్ లాక్ పడిపోవడంతో ఊపిరాడక నలుగురు చిన్నారులు మృతి చెందినటువంటి తీవ్ర విషాదకర ఘటన ఆ గ్రామంలో పూర్తిగా శోకసంద్రమైపోయిందని చెప్పొచ్చు. ప్రతి ఒక్కరూ కన్నీటి పర్యంతమవుతున్నారు. ఆడుకోవటానికి కారు ఎక్కినటువంటి పిల్లలు సరదా అనుకున్నారు, కానీ ఆ కారులోనే తమ ప్రాణాలు పోతాయని తెలుసుకోలేకపోయారు. నలుగురు కూడా ద్వారపూడి గ్రామానికి చెందినటువంటి చిన్నారులు కావటంతో ఆ ఊరు ఊరంతా బోరున విలపిస్తోంది. ఇక పిల్లల తల్లిదండ్రుల రోదనైతే కూడా ఎవ్వరూ అసలు వర్ణనాతీతం. ప్రతి ఒక్కరు కూడా తీవ్రంగా బాధపడుతున్నారు, కంటతడి పడుతున్నారు. అయితే వీరు ఉదయం ఆడుకోవటానికి బయటకెళ్లారు. అప్పటి నుంచి నలుగురు పిల్లలు కనిపించట్లేదంటూ వీళ్ళ కోసం వెతుకుతున్నారు పేరెంట్స్. కానీ అక్కడ స్థానికంగా ఉన్నటువంటి మహిళా మండలి కార్యాలయం వద్ద ఒక బ్లూ కలర్ కారు ఆగి ఉంది. ఆ కారులో పాపం పిల్లలు సరదాగా ఆడుకుందామని ఆ కారు ఎక్కారు. ఆ ఎక్కిన తర్వాత వాళ్ళు డోర్స్ క్లోజ్ చేశారు. ఇంతలోనే అది లాక్ పడినట్టుంది. పూర్తిగా ఊపిరి ఆడలేనటువంటి పరిస్థితిలో నలుగురు చిన్నారులు ప్రాణాలు విడిచారు ఆ కారులోనే. మాటలు కూడా రావటం లేదు చెప్పడానికి, ఎందుకంటే చాలా బాధాకరమైన విషయం ఇది. అంతలోనే ఆడుకోవటానికి బయటకు వెళ్ళిన పిల్లలు విగత జీవులుగా మారిపోతారని ఆ తల్లిదండ్రులు కూడా ఊహించలేదు. ఉదయం నుంచి వెతుకుతూనే ఉన్నారు. ఎందుకంటే ఎవరు ఊహించరు, బయట ఎక్కడో తిరుగుతూ లేకపోతే ఎవరింటికైనా వెళ్ళారేమో, లేకపోతే ఎక్కడికో ఆడుకోవటానికి వెళ్ళుంటారు, వచ్చేస్తారు అన్న ఆలోచనలో ఉంటారు. కానీ ఇలా కారులోనే వాళ్ళ ఊపిరి ఆగిపోతోంది అనేటటువంటి ఇలాంటి ప్రమాదాన్ని ఎవరు ఊహించరు కాబట్టి వాళ్ళు తెలుసుకోలేకపోయారు. అయితే వాళ్ళు పిల్లల కోసం వెతుకుతూ ఉండగా ఆ కారులో నలుగురు పిల్లలు కూడా విగత జీవులైనటువంటి ఘటన చాలా బాధాకరమైన విషయం. వీరంతా కూడా పూర్తి డీటెయిల్స్లోనికి ఒక్కసారి వెళ్దాం. ద్వారపూడి గ్రామానికి చెందినటువంటి నలుగురు పిల్లల వివరాలు ఏంటో కూడా ఒకసారి చూద్దాం. మంగి బుచ్చిబాబు భవానీ దంపతుల కొడుకు ఎనిమిది సంవత్సరాల ఉదయ్, అలాగే బుర్లు ఆనంద్ ఉమా దంపతుల ఇద్దరు కూతుర్లు కూడా ఈ ప్రమాదంలో తమ ఊపిరాడక ప్రాణాలు కోల్పోయారు. చారుమతి ఎనిమిది సంవత్సరాల పాప, అలాగే ఆరేళ్ల పాప చరిష్మా, కంది సురేష్ అరుణ దంపతుల కూతురు మనస్వి, మొత్తం నలుగురు చిన్నారులు ఈ ఘటనలో మృత్యువాత పడ్డారు. ఎందుకంటే చాలా బాధాకరమైన విషయం. అప్పటికి అప్పటికి ప్రతిసారి కూడా మీడియా ద్వారా హెచ్చరిస్తూనే ఉన్నాం. ఒక్క ఐదు పది నిమిషాలు మీ కళ్ళ ముందు కనబడకపోతే మీ పిల్లలు ఎక్కడికి వెళ్ళారు, ఏం చేస్తున్నారు, ఎటు పోయారు, ఒక్కసారి మీరు గమనించుకోండి, అలర్ట్గా ఉండండి. ఎందుకంటే ఒకప్పట్లాగా కుదురుగా ఉండే పిల్లలైతే ఇప్పుడు కాదు. వాళ్ళకి ఇండివిజువాలిటీ పెరుగుతోంది, ఎక్కడెక్కడో ఆడుకోవడానికి బయటకు వెళ్ళిపోతున్నారు. సరే ఎనిమిదేళ్ళు ఆరేళ్ళు ఉన్నాయి కదా, వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతారు, ఎప్పుడు ఈ వీధి అలవాటే కదా, ఇక్కడే ఎక్కడో ఉండుంటారు అనే ఆలోచనలోనే చాలామంది తల్లిదండ్రులు ఉంటున్నారు. ఈ మధ్య అది కూడా ఈ సమ్మర్ హాలిడేస్లో ఎంతమంది చిన్నారుల ప్రాణాలు పోతున్నాయి ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడ ఎవరి పిల్లల బాధ్యత ఎవరు తీసుకుంటారు? పేరెంట్సే తీసుకోవాలి. ఈతకని వెళ్తున్నారు, ఆ నదిలో మునిగిపోతున్నారు, చెరువులో మునిగిపోతున్నారు, ఊపిరాడక అక్కడే ప్రాణాలు వదిలేస్తున్నారు. కన్న బిడ్డలను పోగొట్టుకొని ఎంత కన్నీరు పట్టుకు పెట్టుకుంటున్నా కూడా ఏం లాభం, ఏం లాభం, ఏమీ లాభం ఉండట్లేదు. ఇక్కడ కూడా ఉదయం నుంచి కనిపించకుండా పోయినటువంటి పిల్లల కోసం పాపం వాళ్ళు వెతుకుతున్నారు. కానీ కారులో ఆడుకోవటానికి వెళ్ళి కార్ డోర్స్ వేసుకున్నారు పిల్లలు. ఎందుకంటే ఏదో ఆ పిల్లలు ఎక్కడైనా ఖాళీగా ఏదైనా వెహికల్స్ ఉంటే అందులోని దాగుడు మూతలు ఆటలు ఆడటం ఇలాంటివి మనం చూస్తాం. ఖాళీగా పార్కింగ్లో ఉన్నటువంటి వెహికల్ బస్ ఎక్కి బస్ ఆట ఆడుతున్నామని, కండక్టర్ ఆట, డ్రైవర్ ఆట, ఇట్లాంటివి చిన్నపిల్లలు మనం ఎక్కువగా చూస్తూనే ఉంటాం. కానీ ఇక్కడ పెద్దవాళ్ళ పర్యవేక్షణ ఎవ్వరూ లేరు. ఈవెన్ ఆ కారు కూడా నార్మల్గా అక్కడ మహిళా మండలి కార్యాలయం దగ్గర అయితే పార్క్ చేసింది. సో కారు డోర్స్ ఓపెన్ అయ్యి ఉంటాయి. మేబీ పిల్లలు కాసేపు కూర్చొని ఆడుకుందాం, కారు అనేటప్పటికీ ఒక క్యూరియాసిటీ ఉంటుంది పిల్లల్లో, అందులో కూర్చొని ఆడుకుందాం అనుకున్నారు. కానీ డోర్స్ వీల్ వేశారు, కానీ అది అన్లా డోర్ లాక్ అయిపోయింది. ఆ ఇంకా ఘటన ఊహించుకుంటేనే కన్నీళ్ళు ఆగటం లేదు. ఎందుకంటే నలుగురు పాపం ఏమీ తెలియలేనటువంటి వయసు వాళ్ళది. ఈవెన్ ఆ లాక్ పడిపోతే అన్లాక్ ఎలా చేయాలో కూడా వాళ్ళకి అసలు ఏమీ నాలెడ్జ్ ఉండదు. ఈవెన్ వాళ్ళు పాపం ఎంతసేపు ఆ విండో డోర్స్ తట్టుంటారో, ఎందుకంటే వాళ్ళకి అప్పటికే ఊపిరి ఆడకుండా ఉంటుంది కాబట్టి చిన్నపిల్లలు పాపం అందులో ఒక్కరు కూడా పెద్దవాళ్ళు లేరు, నలుగురు ఆ వయసు వాళ్ళే. ఇద్దరు ఎయిట్ ఇయర్స్ పిల్లలు, ఇంకొక ఇద్దరు సిక్స్ ఇయర్స్ పిల్లలు. వాళ్ళకి ఏం జరుగుతుందో తెలియదు. అప్పటికప్పుడే ఊపిరి ఆడలేనటువంటి పరిస్థితిలోనికి వెళ్ళిపోయారు. ఎవరైనా రక్షిస్తే బాగుంటుందా, అమ్మా నాన్న మా పక్కనే ఉంటే బాగుంటుందా అనే పరిస్థితిలోనికి వెళ్ళిపోయి ఉంటారు. ఊపిరి ఆడలేనటువంటి పరిస్థితిలో ఆక్సిజన్ అందదు కాబట్టి కళ్ళు తేలవేసేసేటువంటి పరిస్థితి వచ్చేస్తుంది పిల్లలకి. అలాంటిది ఆ కారులోనే నలుగురు చిన్నారులు తమ ప్రాణాలు కోల్పోయారంటే ఘటన వినటానికి, ఆ దృశ్యాలు చూడటానికి కూడా చాలా బాధేస్తోంది. గుండెలు అదిరిపోతున్నాయి. ఎందుకంటే ఆ తల్లిదండ్రుల రోదన వర్ణనాతీతం. ఒకే గ్రామానికి చెందినటువంటి చిన్నారులు నలుగురు అంటే ఇంకా గ్రామానికి అసలు కంటి మీద కునుకు కూడా లేకుండా ఉన్నటువంటి విషాదకర ఘటన ఇదని చెప్పొచ్చు. ఈ మధ్య చూస్తున్నాం ఎక్కువగా బీచ్ ప్రమాదాల్లో పిల్లలు కొట్టుకుపోతున్నారు, చెరువుల్లో ఈతకు వెళ్తున్నారని కొట్టుకుపోతున్నారు, లేకపోతే ఫ్రెండ్స్తో ఎక్కడికో వెళ్ళి ప్రమాదానికి గురై చనిపోతా ఉన్నారు. ఆఖరికి తల్లిదండ్రులకు కడుపు కోతే మిగులుతోంది. అలర్ట్గా ఉండండి, సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయి, మీ పిల్లల్ని మీరే ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకోవాలని నిపుణులు కూడా హెచ్చరిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఒకప్పట్లా లేరు పిల్లలు. ఒకప్పుడైతే ఏదో మన ఇంటి చుట్టూ పరిసర ప్రాంతాల్లోనే ఆడుకొని తిరిగి వచ్చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు అలా లేరు. అందులో ఆ నలుగురిలోనో ముగ్గురులోనో ఈవెన్ ఇద్దరిలోనో ఒక్కరు హైపర్గా ఉన్నా ఇంకొకరు వాళ్ళ మాట విని వాళ్ళ వెనకాతలు వెళ్ళిపోతారు. అది ఏ ప్రమాదం వైపు వెళ్తాదో, ఇద్దరు ప్రాణాలు పోగొట్టుకుంటారో, ఏం జరుగుతుందో కూడా తెలీదు. ఒక తల్లిగా కూడా నేను చాలా ఇన్సిడెంట్స్ మీకు చెప్తూ ఉన్నప్పుడు కూడా కేర్ తీసుకోండి అని పేరెంట్స్కే హెచ్చరిస్తూ ఉంటాం. ఇక్కడ కూడా వాళ్ళు ఏదైనా ఒకవేళ ప్రమాదం జరిగితే దాని నుంచి తప్పించుకునేటటువంటి పరిస్థితి కూడా అక్కడ లేదు, ఉండదు కూడా. కేవలం ఆట సరదా ఈ మూడ్లోనే పిల్లలు ఉంటారు. ఆ చుట్టూ ఏముందా, ఏ ప్రమాదం ఎప్పుడు పొంచి ఉంటుందా, ఇది ఇక్కడికి మనం రావచ్చా రాకూడదా అని కూడా పిల్లలకి తెలియలేనటువంటి పరిస్థితి. కారు అనేటప్పటికీ అదొక విలాసవంతంగా అనిపించింది. పిల్లలు చక్కగా ఆడుకునే ప్లేస్ అనుకున్నారు, కానీ అదే వాళ్ళు ప్రాణాలు తీసేస్తుందని వాళ్ళు అనుకోలేదు. సో ఈవెన్ ఇక్కడ అక్కడ చుట్టుపక్కల ఎవరైనా ఉన్నా కూడా వీళ్ళు కొంచెం ఆ డోర్స్ నాక్ చేసినప్పుడు బద్దలు కొట్టే ప్రయత్నం, అంటే పిల్లలు కాబట్టి గట్టిగా సౌండ్ చేస్తారు. అలా చేసినప్పుడు పక్కన ఎవరైనా ఉన్నా ఈవెన్ వాళ్ళని చూసి రక్షించే అవకాశం ఉండు. కానీ అక్కడ కార్ పార్క్ చేస్తున్నటువంటి ప్లేస్ కూడా ఓపెన్ ప్లేస్గా ఉంది. అక్కడ మహిళా మండలి కార్యాలయం ఉందంటే లోపల ఉంటారు, ఉన్న పర్సన్స్ కూడా ఇన్సైడ్ ఉంటారు. అది కూడా మండు టెండలు ఇప్పుడు. అలాంటి సిచ్యువేషన్లో పిల్లలు ఎంత ఊపిరాడక నలిగిపోయి ఉంటారో అసలు వినటానికి కూడా చాలా బాధగా ఉంది. Vizianagaram మహారాజా హాస్పిటల్ దగ్గర అయితే గనక బంధువుల రోదనలు మిన్నంటుతున్నాయి. తల్లిదండ్రులు గుండెలు బాదుకుని రోదిస్తున్నారు, మా పిల్లల్ని మేము కోల్పోయాం, ఉదయం వరకు సరదాగా ఆడుకున్న మా పిల్లలు ఆఖరికి చివరి ముద్ద ఎప్పుడు తినిపించారో కూడా వాళ్ళు గుర్తు చేసుకుంటూ ప్రతి జ్ఞాపకాన్ని వాళ్ళు నెమరవేసుకుంటూ ఆ పిల్లల్ని తలుచుకుంటూ తల్లిదండ్రులు, చుట్టుపక్కల వాళ్ళు, ఆఖరికి కుటుంబ సభ్యులకే కాదు, పిల్లలు ఒక వీధిలో ఉన్నారంటే వాళ్ళందరికీ చుట్టాలైపోతారు. ఎందుకంటే నిత్యం వాళ్ళు చేసే అల్లరి, ఆ చదువు, వాళ్ళ యాక్టివిటీస్ వల్ల పిల్లలు బేగా అందరికీ అట్రాక్ట్ అయిపోతారు కాబట్టి చాలా ప్రేమ పెంచుకుంటారు చాలామంది. ఇప్పుడు ఒకే గ్రామం ద్వారపూడి గ్రామానికి చెందిన నలుగురు పిల్లలు కూడా ఈ కారు డోర్ లాక్ పడి ఊపిరాడక చనిపోవటం వల్ల ఆ మొత్తం గ్రామం అంతా కూడా కంటి మీద కునుకు లేనటువంటి పరిస్థితి. ఎవరు కూడా అసలు ఆ హాస్పిటల్ పరిసర ప్రాంగణాన్ని విడిచి వెళ్ళటానికి కూడా ఇష్టపడటం లేదు. ఎందుకంటే ఆ పిల్లల గురించి వాళ్ళకున్నటువంటి కనెక్టింగ్స్ ఏవైతే ఆడుకోవటం కానీ, ఆ చుట్టుపక్కల వాళ్ళని ఆ వరుసలు పెట్టి పిలవటం, ఇవన్నీ గుర్తు చేసుకుంటూ వాళ్ళు రోధిస్తున్నటువంటి తీరైతే చాలా బాధాకరం. ఏమైనా ఇలాంటి ఘటనలు మళ్ళీ మళ్ళీ రిపీట్ కాకుండా ఉండాలి అని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుందాం. ఇప్పటికే ఇప్పటికే చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ సమ్మర్ హాలిడేస్ ఇచ్చిన తర్వాత ఎంతమంది పిల్లలు ఎన్ని వేరు వేరు చోట్ల జరుగుతున్న పలు ప్రమాదాల్లో తమ ప్రాణాలు కోల్పోతున్నారు. తల్లిదండ్రులు కడుపు కోత మిగులుతోంది. దయచేసి తల్లిదండ్రులకి మరొక్కసారి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే చాలా చాలా ఘటనలు మేము చూస్తూ ఉంటాం. ఆ క్షణం వరకు ఇంటి ముందే ఆడుకున్న పిల్లల్ని ఎవరో ఎత్తుకుపోతున్నారు. ఇంటి ముందు ఆడుకుంటున్న పిల్లల పైన, ఆడపిల్లల పైన ఎవరో దుర్మార్గులు కన్నేస్తూ వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు, అత్యాచారాలు చేస్తున్నారు, లేకపోతే నదిలోనికి ఈతకు వెళ్తున్నారు, సరదాగా ఫ్రెండ్స్తో వెళ్ళారు, తిరిగి వచ్చేస్తారు అనుకున్నాం, కానీ ఇలా ప్రమాదం జరిగింది. ఇవన్నీ మనం ఎన్ని మాట్లాడుకున్నా ప్రయోజనం లేదు. ప్రమాదం జరిగింది, అక్కడ ప్రాణాలు పోయాయంటే ఎవరిని తీసుకురాలేము. దయచేసి ఇలాంటి ఘటనలు రిపీట్ కాకుండా ఉండాలన్నా పర్యవేక్షణ చాలా అవసరం. మనం అనుకుంటాం ప్రమాదాన్ని ఎవరూ తప్పించలేము కదా అని, కానీ జాగ్రత్త అనేది కంపల్సరిగా ఉండాల్సిందే. అది ఎప్పుడు ఏం జరుగుతుందో విధిని ఎవరు, విధిరాతను ఎవరు తప్పించలేరు. కానీ మనం మాత్రం పెద్దవాళ్ళుగా పిల్లల్ని కాపాడుకోవాల్సింది మన బాధ్యత. దయచేసి చాలా జాగ్రత్తగా ఉండండి. సో రెండు రోజుల క్రితం అనకాపల్లిలో కూడా నాలుగేళ్ల చిన్నారిని ఓ మహిళ తన వెంట తిప్పుకొని అలానే ఆ పిల్లని కిడ్నాప్ చేసింది. ఆఖరికి పోలీసులు నాలుగు టీములుగా ఏర్పడి ఆ చిన్నారి కోసం, నాలుగేళ్ల బీసెట్టి లోహిత కోసం గాలిస్తే ఆఖరికి ఒక ముఠ ఆ పాపని కిడ్నాప్ చేసి రెండు లక్షలకు అమ్మే ప్రయత్నం చేసింది. ఇవన్నీ చాలవా? ఇవన్నీ ఘోరాలు కావా? ఇవన్నీ దారుణాలు కావా? మరి ఎక్కడ నాలుగేళ్ల పిల్లలు, ఆరేళ్ల పిల్లలు, ఎనిమిదేళ్ల పిల్లలు ప్రమాదాల వెంబడి పడుతున్నారు అంటే వాళ్ళని ఎవరు కాపాడుతారు? మనమే కదా కాపాడుకోవాల్సింది. ఒక్కసారి ఇదంతా కేవలం ఆవేదన మాత్రమే. ఇక్కడ ఒక్క కారులో నలుగురు పిల్లలు ఎంత దారుణాతి దారుణంగా ఊపిరాడక నరక యాతన అనుభవించి చనిపోయారు అంటే ఇక్కడ ఈ నిర్లక్ష్యానికి ఎవరిని కారకులుగా మనం చెప్పలేము. ఇంకా ఇదంతే విధిరాత అనుకోవాలి. చాలా దారుణమైన ఘటన. ఇలాంటి ఘటనలపైన మీరేమంటారు కూడా ఒక్కసారి స్పందించండి. ఎందుకంటే ఇలాంటివి రిపీట్ కాకుండా ఉండాలి. మనం కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం చాలా ఉంది.